హలో అందరికీ, ఈరోజు మన వీడియోలో డైలీ రెసిపీస్ని చూస్తుంటాం కదా. సో ఈరోజు అయితే మనం డిఫరెంట్గా చిన్న పూలమాలని తయారు చేసుకుందాము. చాలా బాగుంటుందన్నమాట. పూలమాలలు అందరికీ కూడా కుట్టడం రాదు కదా. సో ఈ విధంగా కనుక చేశారంటే చాలా బాగా చాలా తొందరగా కుట్టేసుకోవచ్చు అనమాట. మల్లెపూలు అన్నీ కూడా ఇలా పువ్వుల్లా విచ్చుకునేటప్పుడు ఈ మాలని కట్టడం చాలా కష్టం అండి. ఇది సూదితో పాటు దారంలోకి గుచ్చుకోవటమే తప్ప పూలలా కట్టుకోలేరు. అవి ఎలా కట్టాలో ఇప్పుడు నేను చూపిస్తానన్నమాట. సో మల్లె పువ్వులు అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి, అందరికీ కూడా చాలా బాగా నచ్చుతాయి అన్నమాట. చాలా ఇష్టపడతారు ఈ పూలని. సో ఇప్పుడు దారంని తీసుకొని రెండు పొరల్లా ఇలా చేసుకోండి. చేసుకున్నాక నేను ఒకవైపు సైడ్ దారంని ఇలా నోట్లో పెట్టేసి ఒకవైపు దారంని బయటకు ఉంచాను. బయటకు ఉంచేసి మనం ఎప్పుడు పూల కడతాం కదా, అట్లనే మనం ఇలా కట్టి ఇలా ముడి వేసుకోవాలి. నేను వీడియో క్లిప్లో చూపిస్తున్నాను కదా, ఈ విధంగా వేసుకోండి, చాలా బాగా అవుతుంది. అలాగే అన్ని పూలని కూడా రెండు రెండు అటు ఒకటి ఇటు ఒకటి రెండు రెండు ఇలా పెట్టేసి మధ్యలోకి ఇలా పెట్టి అటు సైడ్ దారంని ఇటు దారం వైపు వేసి ముడి వేసుకోండి. ఒక ముడి వేస్తే వీడిపోతుంది, పువ్వులు పడిపోతాయండి. రెండు ముళ్ళు వేసుకోండి. ఇలా వేసుకొని పూలమాలని రెడీ చేసుకోవటమే, చాలా ఈజీ అనమాట. మీకు క్లారిటీగా అర్థమవుతుంది అనుకుంటున్నాను. చూడండి, ఇలా పూలు పెట్టి అటువైపు దారం ఈ దారం వైపు వేసి కింద నుంచి దారాన్ని తీసుకోవాలన్నమాట. మధ్యలో నుంచి ఇలా ఇలా పెట్టి మధ్యలో నుంచి ఈ విధంగా దారాన్ని తీసుకోవాలి. ఇలా తీసుకుంటే చాలా ఈజీగా పూలమాలని కుట్టేసుకోవచ్చు అనమాట. చూసారు కదా, తక్కువ టైంలోనే చాలా పెద్ద మాలని కుట్టేసుకున్నాము, చాలా బాగుందన్నమాట. సో ఈ విధంగా ఒకసారి మీరు ట్రై చేయండి. మీరు కూడా పూలమాలని చాలా ఈజీగా ఇలానే కుట్టేసుకోవచ్చు. ఇలా నేను చెప్పేటట్టు ఈ మాల కనుక మీరు కుట్టుకున్నారంటే అస్సలు పాడైపోవు. మాల అనేది లాంగ్గా సాగిపోదండి. చేతి మాల కనుక కుడితే లాంగ్గా అయిపోతుంది, తొందరగా పాడైపోతాయి పువ్వులు అనమాట. సో ఈ మాలని ఒకసారి మీ ఇంట్లో ట్రై చేయండి, చాలా బాగా కుట్టచ్చు అనమాట. మీకు ఈ మాల ఎలా కుట్టడం తెలుసుంటే నాకు కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.